స్టార్ డైరెక్టర్ Sukumar సంచలన కామెంట్స్ చేశారు. తాను సినిమా నుండి బయటకు వచ్చేసానని, సినిమాల్ని వదిలేశానంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. దీంతో ఆయన ఫ్యాన్స్, నార్మల్ ఆడియన్స్, ఇటు ఇండస్ట్రీ కూడా ఒకంత షాక్ అయిందనమాట. సో ఈ నేపథ్యంలోనే తాజాగా Sukumar మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఏం జరిగింది, Sukumar ఎందుకు సినిమా ఇండస్ట్రీని వదిలేస్తానన్నాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. పీరియాడికల్ డ్రామాగా పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిస్తున్న ఈ సినిమా కోసం చాలా కాలంగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. దానికి కారణం కూడా ఉంది. ఎందుకనంటే దాదాపు మూడు సంవత్సరాల క్రితం ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ మొదలైన విషయం తెలిసిందే. కాకపోతే అనుకోని కారణాల వల్ల ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ డిలే అవుతూ వస్తుంది. రామ్ చరణ్ సంబంధించిన గత చిత్రం ఆర్ఆర్ఆర్ కూడా భారీ బ్లాక్ బాస్టర్ కావడంతో ఈ సినిమా పైన అదే రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయ్యాయి. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ని అమెరికాలోని డల్లాస్లో నిర్వహించారు మేకర్స్. ఈ ఈవెంట్కి స్టార్ డైరెక్టర్ Sukumar ఆ చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇదే స్టేజ్ పై ఆ గేమ్ చేంజర్ సినిమాలోని దోప్ అనే ఆ స్టైలిష్ సాంగ్ని విడుదల చేశారు మేకర్స్. దోప్ అంటే మీనింగ్ ఏంటంటే మన జీవితంలో మనకు నచ్చే అండ్ నచ్చకపోని ఒక ఆ పని పని కానీ ఏదైనా వస్తువు కానీ వదిలేయడాన్ని ఆ దోప్ అంటారంటూ కూడా మేకర్స్ చెప్పుకొచ్చారనమాట. ఈ నేపథ్యంలోనే దోప్ ఆ సంబంధించి ఆ ప్రశ్నలు సుమ అడుగుతూ ఆ Sukumar దగ్గరికి వచ్చి దోప్ అంటూ మీరు ఒక ఒక దాన్ని వదిలేయాలనుకుంటే దేన్ని వదిలేస్తారని చెప్పేసి Sukumar ని అడగ్గా ఆయన వెంటనే సినిమా అంటూ చెప్పుకొచ్చారు. దోప్ అని సినిమాని వదిలేస్తానంటూ కూడా Sukumar చెప్పాడు అనమాట. సో దీంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. Sukumar లాంటి స్టార్ డైరెక్టర్ సినిమాలు వదిలేయడం ఏంటి అంటే కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారు. పక్కనే ఉన్న రామ్ చరణ్ కూడా వెంటనే Sukumar దగ్గర నుంచి మైక్ తీసుకొని, ఆ సార్ మీరు సినిమాలు వదిలేయడం ఏంటి, మీరు అలాంటి కామెంట్ చేయకూడదు, ఇలాంటి మంచి మళ్ళీ పుష్ప టూ పుష్ప లాంటి భారీ సక్సెస్ సినిమాలు మీరు చేయాలి కదా అంటూ కూడా ఆయన కూడా చెప్పుకొచ్చారు. సో ఇలా ఆ ఒక ఆ కార్యక్రమంలో భాగంగా Sukumar చేసిన ఈ దోప్ కామెంట్స్ ఏదైతే సినిమాని వదిలేస్తానంటూ కూడా ఆయన చేసిన కామెంట్స్ ఏవైతున్నాయో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అనమాట. మరి ఆ దోప్ అంటూ సినిమాని వదిలేస్తానన్న Sukumar కామెంట్స్ పై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.